ఈ అమ్మలందరూ ఇలాగే ఉంటారా? ఏదైనా ఒక న్యూస్ తెలిస్తే చాలు దేవుడి గురించి ఇంకా మొక్కు మొక్కుకోవాలి, ఈ ఆచారం ఫాలో అవ్వాలంటే పక్కా ఫాలో అయిపోతారు. సో మా మమ్మీకి కూడా ఇలానే మా చుట్టాల ద్వారా తెలిసిందనమాట. వాడపల్లి వెంకన్న స్వామికి ఏడు వారాలు వెళ్ళి ఏడు ప్రదక్షిణలు చేస్తే మనం కోరుకున్న కోరిక ఏదైతే ఉంటుందో అది పక్కా నెరవేరుతుంది అని తెలిసింది. సో మా మమ్మీ ఏం చేసిందంటే సరే అని చెప్పి సిక్స్ వారాలు కంప్లీట్ చేసుకుంది ఇలానే సేమ్ ప్రాసెస్లో. అదేంటో కూడా చెప్తాను. నేను సెవెంత్ వారంకి మా మమ్మీతో పాటు వెళ్ళాను అనమాట ఆ ప్లేస్కి. ఈ vadapalli అనేది east godavari లో ఉన్న ఆత్రేయపురం మండల్లో ఒక గ్రామం అన్నమాట. ఈ గ్రామం వచ్చేసి ఈ టెంపుల్ వల్ల చాలా చాలా ఫేమస్ అయింది, ఇంకా ఇంకా ఫేమస్ అవుతుంది కూడా ఫ్యూచర్లో. ఈ టెంపుల్ వచ్చేసి ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ చేస్తున్నారు. టెంపుల్ చిన్నగానే ఉంటుంది కానీ దాని పార్కింగ్ ప్లేస్ ఎంత పెద్దగా ఉంటుంది తెలుసా. యాక్చువల్లీ నేను అక్కడికి వెళ్ళే ముందు మ్యాప్స్లో చూసినప్పుడు పార్కింగ్ ఏంది ఇంత ఉంది, ఇంతగానము అంతేముంటుంది, టెంపుల్ చూస్తే చిన్నగా ఉంది అని అనుకున్నా. అక్కడికి వెళ్ళాక నాకు మ్యాటర్ అర్థమైపోయింది. అండ్ ఈ టెంపుల్కి ఆనుకొని మనకి godavari నది కూడా కనిపిస్తుంది. అక్కడే అందరూ స్నానాలు చేసి దర్శనానికి వెళ్తారనమాట. సో ఈ east godavari ట్రిప్లో భాగంగా మేము ఏమేం ప్లేసెస్ విజిట్ చేసామంటే vadapalli లో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ని విజిట్ చేసాం, ర్యాలీలో ఉన్న శ్రీ కేశవస్వామి టెంపుల్ని విజిట్ చేసాము. అండ్ తర్వాత పంచారామంలో ఒకటైన Draksharamam కి వెళ్ళాము. అక్కడే మనకి శ్రీ మాణిక్యాంబ shakthipeetam కూడా ఉంటుంది. సో shakthipeetam కూడా కవర్ చేసాము. అండ్ చాలా ఫేమస్ టెంపుల్ అయిన ఐనవిల్లిలో ఉన్న శ్రీ విఘ్నేశ్వర స్వామి టెంపుల్ని కూడా విజిట్ చేసాము. అండ్ మధ్యలో ఆత్రేయపురం కూడా వెళ్ళాము. ఆ రిలేటెడ్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను టూ పార్ట్స్లో అప్లోడ్ చేస్తాను. సో కంప్లీట్గా మేము పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లోనే తిరిగాం కాబట్టి ఈ డీటెయిల్స్ మీకు చాలా ఉపయోగపడతాయి. ఓపిక్గా ఇన్ఫర్మేటివ్ వీడియోని ఇన్ఫర్మేషన్ కోసమే చూడండి, ఎంటర్టైన్మెంట్ పర్పస్కి అయితే కాదు. ఈ godavari జిల్లాల అందాలని, ప్రత్యేకతని నా సబ్స్క్రైబర్స్కి నేను చూపించాలనుకుంటున్నాను. సో మిస్ అవ్వకుండా ఫుల్ వీడియోస్ చూడండి. సో మనం హైదరాబాద్ నుంచి వెళ్ళాలనుకుంటే గనక హైదరాబాద్ నుంచి ravulapalem కి చాలా బస్సెస్ అవైలబుల్ ఉంటాయి, ప్రైవేట్ బస్సెస్. సో దాని నుంచి వెళ్ళిపోవచ్చు మనము. లేదంటే హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు ట్రైన్లో వెళ్ళి రాజమండ్రి నుంచి ravulapalem వెళ్ళి అక్కడి నుంచి vadapalli వెళ్ళాలన్నమాట. అదంతా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇంకా ముందు ముందు. నేనైతే ఏడవ వారం వెళ్ళాను కాబట్టి మా అమ్మతో పాటు హైదరాబాద్లో ఫ్రైడే నైట్ అలా బస్ ఎక్కేసాము. సాటర్డే ఎర్లీ మార్నింగ్ దిగిపోయాం ravulapalem లో. ravulapalem జంక్షన్ దగ్గర దిగిన తర్వాత అక్కడ మనకి షేర్ ఆటోలు ఉంటాయి, అవి ఎక్కితే డైరెక్ట్గా మనకి టెంపుల్ దగ్గర దింపేస్తారు. ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ అలా అయింది. వచ్చేసరికి అసలు ఆ టెంపుల్ ఎంత నిండిపోయిందంటే ఈ టెంపుల్కి ఓన్లీ శనివారాలే ఫుల్ రష్ ఉంటుంది. మార్నింగ్ త్రీ థర్టీ నుంచి జనాలు చాలా ఎక్కువ మంది వస్తూ ఉంటారంట. మాకైతే టెంపుల్ దగ్గర దింపేశాడు. సో అక్కడి నుంచి మేము నడుచుకొని వెళ్ళాం. యాక్చువల్లీ ఏంటంటే మా మమ్మీ ఎప్పుడు ఎలా వెళ్ళేవాళ్ళు అంటే ఎవ్రీ అంటే ఇది వరకు చేసిన ఆరు వారాలు ఎలా చేశారంటే ఫ్రైడే నైట్ బయలుదేరిపోయి మార్నింగ్ కల్లా గుడికి వెళ్ళిపోయి మార్నింగ్ ఆ godavari దగ్గర స్నానం చేసి అక్కడే బట్టలు మార్చేసుకొని ఈ ఏడు ప్రదక్షిణలు చేసేసి దేవుణ్ణి దర్శనం చేసుకొని అక్కడి నుంచి విజయవాడనో రాజమండ్రియో అట్లా వచ్చి మళ్ళీ అదే రోజు బయలుదేరిపోయి హైదరాబాద్ వచ్చేదనమాట.
అంత టైట్గా చేసింది మా మమ్మీ సిక్స్ వీక్స్. సో ఈసారి ఏంటంటే ఏడో వారం కాబట్టి ఏడో వారం కంప్లీట్ లాస్ట్ డే ఫినిష్ చేసుకొని నెక్స్ట్ డే రోజు ఒక పూజ ఉంటుంది, అది కూడా కంప్లీట్ చేసుకొని అప్పుడు ఆదివారం నైట్ బయలుదేరి సోమవారంకి హైదరాబాద్ వెళ్దాం అనుకునేది ప్లాన్ అనమాట. మా మమ్మీ ప్రీ ప్లానింగ్ చూడండి, హైదరాబాద్ నుంచి తెచ్చుకుంది పూజా సామాగ్రికి కావాల్సిన ప్రతీది కూడా కొని తెచ్చుకొని, ఎందుకంటే ఇక్కడ వచ్చిన తర్వాత మార్నింగే అంత టైం ఉండదు కాబట్టి మేము ప్రదక్షిణలు చెయ్యాలని చెప్పేసి లాస్ట్ డేకి ఏమేమి కావాలో అన్నీ తెచ్చేసుకొని రెడీ చేసుకుంటుంది. యాక్చువల్లీ మనకు vadapalli లో హోటల్స్ లాంటివి ఏమి ఉండవు, అన్ని ఇల్లులే ఉంటాయి. అక్కడ గ్రామంలో ఉండే వాళ్ళు ఉంటారు కదా. సో మా మమ్మీ ఆల్రెడీ సిక్స్ వీక్స్ నుంచి వస్తుంది కాబట్టి అక్కడ కొబ్బరికాయలు అమ్ముకుంటారు కదా, అలా ఆంటీతో కొంచెం ఫ్రెండ్షిప్ పెంచుకొని అక్కడ వాళ్ళు స్టేకి ఇస్తారంట. కొన్ని కొన్ని ఇల్లుల వాళ్ళు ఏంటంటే రోజుకింత అని చెప్పేసి స్టేకి ఇస్తారనమాట. సో అలా మాకు two hundred per head two hundred ఎంతో ఛార్జ్ చేశారు. ఈ రోజు నుంచి నెక్స్ట్ డే అంటే ఈ రోజు నైట్ పడుకొని నెక్స్ట్ డే వెళ్ళిపోతాం అనమాట. సో అలా మాట్లాడుకున్నాము. సో ఇక్కడైతే హోటల్స్ ఉండవు. ఒకవేళ మీరు హోటల్స్లో స్టే చేయాలి అనే ప్లాన్ కనుక ఉంటే మీకైతే ravulapalem లో హోటల్స్ దొరుకుతాయి, అక్కడ మీరు హోటల్కి ప్లాన్ చేసుకోవచ్చు. మా మమ్మీ అయితే లాస్ట్ సిక్స్ వీక్స్ అదే రోజు వచ్చి అదే రోజు పని చేసుకొని వెళ్ళిపోయింది కాబట్టి మా మమ్మీకి అవసరం పడలేదు. సెవెంత్ వీక్ మేము నెక్స్ట్ డే కూడా ఉందామని అనుకుంటున్నాం కాబట్టి మేము ఇలా మాట్లాడుకున్నాం అనమాట. ఇట్లనేమో అంటారు, నాకు పేరు గుర్తు రావట్లేదు, మీకు కానీ తెలిస్తే కింద కమెంట్ చేయండి. మేమైతే ఇప్పుడు ఏడు ప్రదక్షిణలు స్టార్ట్ చేయాలి, జనాలు ఎక్కువ ఉన్నారని చెప్పేసి ఫస్ట్ టికెట్ తీసేసుకున్నాం అనమాట. ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీ, టూ హండ్రెడ్, థౌజండ్ అలా ఉంటుంది అనమాట. మేమైతే టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నాము. ఆల్రెడీ మార్నింగ్ సిక్స్ సెవెన్ అయ్యింది. జనాలు చూడండి అసలు ఎలా ఉన్నారో. మేము వెళ్ళింది కార్తీక మాసంలో అనమాట. సో కార్తీక మాసంలో కదా ఫస్ట్ వెళ్ళి దీపాలు పెట్టేసుకొని అప్పుడు ప్రదక్షిణలు స్టార్ట్ చేద్దామని చెప్పేసి అక్కడ మనకి ఒక సెపరేట్ ప్లేస్ ఉంది దీపాలు పెట్టుకోవడానికి, అక్కడికి వెళ్ళాము. మేము ఇంకా అంత తెల్లారొచ్చినా కూడా ఇప్పటికి ఇంకా దీపం పెట్టి ఇంకా ప్రదక్షిణలు స్టార్ట్ చేయాలి. జనాలు అప్పటికే ప్రదక్షిణలు చేసేసి వాళ్ళ ఊరికి రిటర్న్ అయిపోతున్నారు అంతమంది. చెప్తున్నా కదా, ఈ టెంపుల్ శనివారం పూట్ల త్రీ థర్టీ నుంచే ఫుల్ రష్ ఉంటుందంట ఎర్లీ మార్నింగ్. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా టబ్స్లో ఇటుకరాలు పేర్చున్నాయి. ఇది ఒక ప్రాసెస్ అనమాట. ఎవరికైనా ఇల్లు కట్టుకోవాలని కోరిక ఉంటే గనక వాళ్ళు ఈ ప్రాసెస్ని ఫాలో అయ్యి ఇలా ఇటుకరాలను ఇలా పెట్టి పూజ చేస్తే వాళ్ళు తొందరలో ఇల్లు కట్టుకుంటారని చెప్పేసి ఇక్కడ చాలామంది నమ్ముతారనమాట. సో చూసారు కదా, గృహ సంకల్పం అనే వేరే సెక్షన్ ఉంది. ఇక్కడే దీపాలు పెట్టుకోవడం, గృహ సంకల్పం చేసుకోవడం జరుగుతుంది. మేమైతే మా ప్రదక్షిణలు స్టార్ట్ చేసాము. మామూలుగా మనకి హైదరాబాద్లో ఉండే వాళ్ళకి ఐడియా ఉంది కదా చిలుకూరు బాలాజీ స్వామి టెంపుల్. సో అక్కడ ఎలా అయితే మనము పదకొండు ప్రదక్షిణలు, నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తామో, ఇక్కడ ఏడు శనివారాలు మనం వచ్చి ప్రతి శనివారం ఏడు ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత వెళ్ళి స్వామిని దర్శించుకుంటే అలా ఒక్కొక్క శనివారం కంప్లీట్ అవుతుంది అనమాట. సో మేము వెళ్ళిన రోజు వచ్చేసి శనివారం కదా. సో శనివారం మామూలుగానే రష్ ఉంటుంది. అండ్ ఆ రోజు వెంకటేశ్వర స్వామిది ఏదో ఒక మన తెలుగు క్యాలెండర్ ప్రకారం చాలా మంచి రోజు అంట. ఇంకా జనాలు అయితే తండోపతండాలుగా ఉన్నారు. మాకు ఒక్క రౌండ్ కంప్లీట్ చేయడానికి చాలాసేపు పట్టింది. నాకు తెలిసి మేము సెవెన్ రౌండ్స్ కంప్లీట్ చేయడానికి one and half hour two hours దగ్గర దగ్గర పట్టింది అనమాట.
మొత్తానికైతే సెవెన్ రౌండ్స్ కంప్లీట్ చేసుకున్నాము. ఆ టూ హండ్రెడ్ టికెట్టే మూడు గంటలు అలా టైం పడుతుంది దర్శనం టైం అని చెప్పారు. సో అందుకని చెప్పి మేము టికెట్ అప్గ్రేడ్ చేసుకొని వెయ్యి నూట పదహారులు టికెట్ తీసుకున్నాం. అంటే ఇద్దరికి కలిపి వెయ్యి నూట పదహారులు అనమాట. సో ఆ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాం. ఈ లైన్ చూసారా, ఇది నార్మల్ ఫ్రీ దర్శనం అనమాట. ఇదైతే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా చాలా టైం పడుతుంది. ఇంకా ఎండలో మా వల్ల కాదు అని చెప్పేసి మేము వచ్చేసి వెయ్యి నూట పదహారులు తీసుకొని ఆ లైన్లోకి వెళ్ళామన్నమాట. మేమైతే ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం కంప్లీట్ చేసుకున్నాము. సో వాళ్ళు మనం వెయ్యి నూట పదహారులు ఇచ్చాం కాబట్టి సో ఇలా మెల్ల వేసుకునేది ఇంకా ప్రసాదము ఒక బ్యాగ్ లాంటిది ఒకటి ఇస్తారు మనకి వెయ్యి నూట పదహారులు ఇచ్చాం కాబట్టి. ఇక్కడున్న ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే ఇక్కడున్న venkateswara swamy గదతో మనకి దర్శనం ఇస్తారు. ఇలాంటివన్నీ కూడా మనకి అక్కడ మైక్లో పంతులు గారు చెప్తూ ఉంటారనమాట. ఇక్కడున్న ప్రత్యేకత, ఇక్కడ ఏం చేయాలి ఏంటి అని కంటిన్యూస్గా చెప్తూనే ఉంటారు. అక్కడే మనకి కాశీ విశ్వనాథుడు కూడా ఉంటారు, ఆయన్ని కూడా మీరు దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చే భక్తులు ఏం నమ్ముతారంటే ఈ ఏడు వారాలలో ఇంకా ఏడు వారాలు కంప్లీట్ అవ్వకముందే చాలామంది కోరికలు నెరవేరిపోయాయని చాలామంది చెప్పారు. ఎందుకంటే మా పక్కన కూర్చున్న వాళ్ళు వాళ్ళతో కూడా మేము డిస్కస్ చేసాం. మా చుట్టాల ద్వారా కూడా తెలిసింది ఏంటంటే రెండో వారంలోనూ మూడో వారంలోనే వాళ్ళకి రిజల్ట్ అనేది తెలుస్తుంది. సో మనం భక్తి శ్రద్ధలతో ఎంత బాగా చేస్తామో దాన్ని బట్టి దేవుడు మన కోరికలను నెరవేరుస్తారని చెప్పేసి ఇక్కడ అందరూ నమ్ముతారనమాట. సో మొత్తానికైతే దర్శనం అయిపోయింది. మేమున్నది శనివారం ఆదివారం కాబట్టి ఈ శని ఆదివారాల్లో మేము ఓన్లీ vadapalli కాకుండా వేరే వేరే ప్లేసెస్ కూడా వెళ్ళాము. అవన్నీ కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియో ఆల్రెడీ లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నేను సెకండ్ పార్ట్లో కూడా అప్లోడ్ చేస్తాను. ఇందులో ఎంత కవర్ చేయగలిగితే అంత కవర్ చేస్తాను. మాకు దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడే పక్కనే వేరే గ్రామం ఉందన్నమాట, ర్యాలీ అని చెప్పేసి. అక్కడ కేశవస్వామి ఫేమస్. సో అక్కడికి వెళ్దామని చెప్పేసి మేము బస్ స్టాండ్ వరకు వెళ్ళాము. బస్ స్టాండ్ వరకు వెళ్ళి అక్కడ ఆటోకి మాట్లాడుకొని ర్యాలీ వరకు, ర్యాలీ ఏంటంటే మన ravulapalem నుంచి వచ్చాం కదా, ravulapalem టు vadapalli మధ్యలో ఇంకొక సెంటర్ ఉంటుంది. అక్కడి నుంచి మనం రైట్ తీసుకుంటే ర్యాలీ వస్తుంది అనమాట. సో ఇదే ఆ జంక్షన్. ఈ జంక్షన్ నుంచి మళ్ళీ ర్యాలీకి వెళ్ళటానికి ఆటోలు ఉంటాయి. vadapalli నుంచి ఈ జంక్షన్కి, ఇక్కడ నుంచి ర్యాలీకి షేరింగ్ ఆటోస్ ఉంటాయి. దాన్ని బట్టి మనం వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఒకవేళ పీపుల్ లేకపోతే కనుక వెయిట్ చేయాలి మనం, లేదంటే కొంచెం ఎక్స్ట్రా ఇచ్చుకుంటే ఆటో తీసుకెళ్తుంది అనమాట. ఈ టెంపుల్ వచ్చేసి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఓ క్లాక్కే క్లోజ్ అయిపోతుంది, మళ్ళీ త్రీకి ఓపెన్ చేస్తారనమాట. అందుకని చెప్పేసి అక్కడ దర్శనం అయిపోగానే నెక్స్ట్ ఇక్కడ దర్శనం చేసేసుకుందామని చెప్పేసి వచ్చేసాము. ఈ టెంపుల్కి ఒక స్పెషాలిటీ ఉంది. ఏంటంటే ఇక్కడున్న విగ్రహం ఉంది చూసారా, ముందు నుంచేమో పురుష రూపం, వెనక నుంచేమో స్త్రీ రూపం ఉంటుంది. అంటే ముందు సైడ్ వచ్చేసి విష్ణు రూపం, వెనక సైడ్ వచ్చేసి జగన్మోహిని అమ్మవారు అనమాట. ఈ టెంపుల్కి లోపల గర్భగుడిలో మనం వీడియోస్ అయి తీయడానికి అవ్వదు. సో లోపలికి వెళ్ళిన తర్వాత మనకి పూజారి గారు చెప్తారనమాట. వచ్చిన ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఇలా ఇలా ఉంది, ఇలా ఉంది, ఈ విగ్రహం ప్రత్యేకత ఇది అని చెప్పేసి మనకి ముందు భాగం వెనక భాగం చూపిస్తారు.
ముందు భాగం మనం నార్మల్గానే విష్ణు అవతారం ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. కానీ వెనక భాగం ఏంటంటే ఇలా వెనకాల కొప్పు ఉంటుంది అండ్ వెనకాల తొడ మీద పుట్టుమచ్చ కూడా ఉంటుందని మనకు పూజారి గారు చెప్తారు, దర్శనం చేసుకోమంటారు అలానే. సో అయిపోయిన తర్వాత ఏమైందంటే మనకు నార్మల్గా vadapalliలో కూడా అన్నదానం జరుగుతుంది. మేము మళ్ళీ అక్కడికి వెళ్ళేసరికి లేట్ అయిపోతుంది అని చెప్పేసి మా మమ్మీ ఎలాగో ఉపవాసం ఉన్నారు, ఇక్కడ కూడా మంచిగా అన్నదానం పెడుతున్నారని చెప్పేసి నేను ఇక్కడే భోంచేస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంది. ఎంతైనా మనం దేవుడి గుళ్ళో తిన్న అన్నదానంలో ఫుడ్ చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్ ఐటమ్స్ అయినా కూడా. మీరు vadapalli ప్లాన్ చేసుకుంటే గనక ఖచ్చితంగా ఏదో ఒక వారంలో మీరు ఈ ర్యాలీని కూడా ప్లాన్ చేసుకోండి. vadapalliలో ఎలాగైతే ఏడు శనివారాలు ఆచారం ఫాలో అవుతారో ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఏంటంటే ఐదు బుధవారాలు ఐదు ప్రదక్షిణలు అని చెప్పేసి చేస్తే గనక మనం కోరుకున్న కోరిక నెరవేరుతుంది అని చెప్పేసి కొంతమంది ఫాలో అవుతారనమాట. మొత్తానికైతే ఈ టెంపుల్ని విజిట్ చేసాము. ఇక్కడైతే మంచిగా శుభ్రంగా నేను భోంచేస్తాను. కొంచెం సేపు రెస్ట్ తీసుకుందామని చెప్పేసి మేము మళ్ళీ vadapalli వెళ్ళిపోయాము. ఈవినింగ్ ఒక ప్లాన్ ఉంది, అక్కడికి వెళ్దామని చెప్పేసి అనుకున్నాం. ఫస్ట్ అయితే రూమ్కి వెళ్ళిపోదాము, రూమ్కి వెళ్ళిపోయి ఒక ఒక గంట అలా నిద్రపోదాము, ఆ తర్వాత ఆలోచిద్దాం అనుకుని వెళ్ళాము. ఎంతైనా మనం ఉన్నది godavari జిల్లాల్లో కాబట్టి అక్కడ చుట్టూ పచ్చదనం అయితే అదిరిపోయింది. మొత్తం వరి పంటలు. మేము వెళ్ళిన టైం అయితే గ్రీనరీయే గ్రీనరీ. నేనైతే ప్రతి ఒక్కరికి ఈ ప్లేస్కి వెళ్ళమని సజెస్ట్ చేస్తాను, ఎందుకంటే ఆ గ్రామాలు అనేవి చాలా అద్భుతంగా ఉంటాయి. హైదరాబాద్ నుంచి మనకు పెద్ద మ్యాటర్ ఏం కాదు రావడానికి. మనం నైట్ ఎక్కేస్తే ఎర్లీ మార్నింగ్ దిగిపోతాము. హైదరాబాద్ నుంచి ravulapalem కి మీరు బస్ బుక్ చేసుకుంటే గనక అక్కడి నుంచి ఈజీగా వచ్చేయచ్చు. ఒకవేళ ట్రైన్లోనే రావాలి అని అనుకుంటే మీకు చాలా లాంగ్ అయిపోద్ది, ఎందుకంటే హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు మీరు ట్రైన్ బుక్ చేసుకొని రాజమండ్రి నుంచి ravulapalem వచ్చి మళ్ళీ ravulapalem నుంచి vadapalli వెళ్ళాలి. సో అంత పెద్ద ప్రాసెస్. అండ్ విజయవాడ నుంచి వరకు వచ్చి కూడా మీరు వెళ్ళొచ్చు, లాంగ్ అయిపోద్ది. మీరు కానీ డైరెక్ట్ హైదరాబాద్ నుంచి ravulapalem బస్సు బుక్ చేసుకున్నారనుకోండి, సిట్టింగే బుక్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఎన్నో అవర్స్ ఉండదు, మనం కొన్ని అవర్స్ ట్రావెల్ చేస్తాం కాబట్టి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి పర్లేదు, సరిపోతుంది. మీకు ఎర్లీ మార్నింగ్ పార్కింగ్ సరిగ్గా కనపడలేదు కదా, ఇప్పుడు చూడండి ఎన్ని బైక్స్ ఉన్నాయో, ఎన్ని కార్స్ ఉన్నాయో, అంటే రోడ్ నిండా కార్స్ నిండిపోయి. ఇది ఇంకా మధ్యాహ్నం లంచ్ తర్వాత ఆల్రెడీ పొద్దున్నే వేలాది మంది భక్తులు వచ్చి ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి వచ్చి సెవెన్ కల్లా కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోయిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. వీళ్ళందరూ ఏంటంటే లేట్గా వచ్చిన వాళ్ళు అనమాట. సో ఇక్కడ ఆటో ఫెసిలిటీ ఉంటుంది, మనకి ravulapalem వెళ్ళటానికి బస్ ఫెసిలిటీ ఉంటుంది. ఈ బస్ కూడా మేము వెళ్ళాం నెక్స్ట్. ఇప్పుడైతే రెస్ట్ తీసుకోవడానికి వెళ్తున్నాం కాబట్టి ఇది ఒక గంట రెండు గంటలు అలా రెస్ట్ తీసుకొని ఇక్కడ నుంచి మేము draksharamam వెళ్దామని డిసైడ్ అయ్యామన్నమాట. ఇది మేము ఉన్న ప్లేస్. ఏంటంటే చెప్పాను కదా లోకల్ విలేజెస్ది ఇల్లు అని చెప్పేసి, మరీ అంత ఇరుగ్గా అయితే ఇంత చిన్న రూమే వాడుకోవాలి అట్లా ఏం లేదు. మంచిగా ఒక రూమ్ అలాట్ చేసిర్రు అండ్ చిన్న హాల్లా కూడా ఉంది, మంచిగా వాష్రూమ్ ఉంది, అంత మంచిగానే ఉంది. అంత తక్కువ డబ్బులకైతే మనకు హోటల్లో కూడా దొరకదు, చాలా బెస్ట్ ఆప్షన్ అనిపించింది. మేమైతే రెస్ట్ తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ravulapalem బస్సులో బయలుదేరుతున్నాము. టికెట్ వచ్చేసి పర్ హెడ్ ట్వంటీ రూపీస్ అలా ఉంది. మీరు గనక మీరు vadapalli ప్లాన్ చేసుకుంటే నేను ఏదైతే ఈ వీడియోలో నెక్స్ట్ వీడియోలో కవర్ చేసే ప్లేసెస్ని as part of this trip మీరు కవర్ చేసుకోవచ్చు. సో ఇక్కడి నుంచి అయితే మేము draksharamam ఎలా వెళ్ళాము, అక్కడ ఎలా ఉంది, అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. అండ్ నెక్స్ట్ డే అష్టోత్తరం ఎలా జరిగింది, దానికి ప్రాసెస్ ఏంటి, అండ్ దాని తర్వాత కూడా మేము ఒక ప్లేస్ విజిట్ చేసాము. విజిట్ చేసి తర్వాత ఇంకేం చేసాము అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు అంతలోగా ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, సో that నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి. అప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి వీడియోని, అండ్ నచ్చితే కనుక మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.